హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఇంకా కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారు యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బుల్లి రైటర్ని సపోర్ట్ చేయండి. మీ ప్రోత్సాహం నాకెంతో అవసరం. ఇక కథలోకి వెళ్లే ముందు మీరందరూ డ్యూరేషన్ పెంచమని అడుగుతున్నారు కదా, తప్పకుండా పెంచుతాను. కాకపోతే సెప్టెంబర్ 1 వరకు ఇలాగే వస్తాయి, తర్వాత పెంచుతాను. ఇప్పుడు కూడా పెద్దవే వస్తున్నాయి యార్. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ 38తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు హైప్, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. దక్ష్ ఇక్కడి నుంచి పొండి అని అనగానే ఆకాష్ భూమి వైపు ఒకసారి చూసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అక్కడే నిలబడ్డ ఆకాష్ వాళ్ళ అమ్మని చూస్తూ, ఇంకా నిలబడ్డావేంటి, వెళ్ళు ఇక్కడి నుంచి అని కోపంగా అంటారు వైజయంతి గారు. అక్కడి నుంచి వడివడిగా నడుచుకుంటూ కోపంగా వెళ్ళిపోతుంది ఆవిడ. నువ్వు అంత నిదానంగా మాట్లాడితే అవ్వదు భూమి. అన్ని చోట్ల మంచితనం పనిచేయదు. పెద్ద చిన్న అనేది వయసుని చూసి కాదు మనం డిసైడ్ చేయాల్సింది, వాళ్ళ సంస్కారాన్ని చూసి. ఆవిడ నీ మీద నిందలు వేసి చెయ్యి చేసుకొని నిన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. అలాంటి ఆవిడ్ని నువ్వు లాగిపెట్టి ఒకటి కొట్టినా తప్పుండదు. ఇప్పటి సమాజంలో మెత్తగా ఉంటే కుదరదు భూమి. నువ్వింకా భయాన్ని వదిలేయాలి. ముందుకు అడుగు వేయాలి అంటే సివిల్స్ చదవాలనుకుంటున్నావు. సివిల్స్ అంటే ఇలా మెత్తగా ఉంటే కుదరదు. ఆ పోస్టుకి దేన్నైనా ఎదిరించగలిగే ధైర్యం ఉండాలి. దక్ష్ అన్నట్లు నువ్వు అన్నిటికీ ముడుచుకుపోతే అవ్వదు అని అంటారు వైజయంతి గారు. వైజయంతి గారి మాటలు సైలెంట్గా వింటుంది తప్ప ఏమీ మాట్లాడదు భూమి. ఇప్పుడు వదిలేయండి, తను కొంచెం డిస్టర్బ్గా ఉన్నట్టుంది, తర్వాత మాట్లాడొచ్చు అని అంటారు మనోహర్ గారు. ఆకాష్ గాడు ఇంటికి వస్తుంటే మామూలుగా వస్తున్నాడేమో అనుకున్నాను. వాడి మనసులో ఇలాంటి ఆలోచన ఉంది అని తెలిస్తే గుమ్మంలోకి కూడా అడుగు పెట్టనిచ్చేవాడిని కాదు అని అంటారు హర్ష గారు. మనకి ఎలా తెలుస్తుంది మామా, చెప్పాల్సిన వాళ్ళు చెప్పకుండా నోటికి తాళం వేసుకొని కూర్చుంటే వాళ్ళు మాట్లాడరు గట్టిగా, మనకి చెప్పరు. ఎవరిని ఉద్ధరించడానికి నాకు అర్థం కావడం లేదు. నువ్వేమో నా కూతురు నా కూతురు అంటావు, ఆవిడగారు అసలు నిన్ను సొంత మనిషిలా భావిస్తుందా అని కోపంగా భూమి వైపు చూస్తూ దక్షత్ అంటాడు. నువ్వైనా చెప్పాలి కదా ఆద్య, నీకు విషయం తెలిసినప్పుడు అని స్రవంతి గారు కోపంగా అడుగుతారు. చెబుదామన్నాను అమ్మా, కానీ అని భూమి వైపు చూస్తుంది. ఆవిడగారు అన్నీ ఆవిడ మనసులో కడుపులో దాచేసుకుంటుంది, ఏది బయటికి చెప్పదు. లోకంలో ఈవిడ గొప్ప త్యాగవంతురాలు, ఉత్తమురాలు అని చరిత్ర పుటాలలోకి ఎక్కాలని అనుకుంటుందేమోలే అని అంటాడు విజయ్ వెటకారంగా. అదేమీ లేదన్నయ్య, నేను గట్టిగానే చెప్పాను. తర్వాత నన్ను ఇబ్బంది పెట్టలేదు కదా, ఇంకెందుకని వదిలేశాను. మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెట్టి ఉంటే తప్పకుండా పెదనాన్నకి చెప్పేదానిని అని అంటుంది భూమి.
చూడు భూమి, ఏ విషయమైనా నాతో నువ్వు షేర్ చేసుకోవచ్చు. ఇంకా మమ్మల్ని బయటి వాళ్ళలాగే చూస్తూ దూరంగా ఉంటే ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఆకాష్ నీకు ప్రపోజ్ చేసినప్పుడే విషయం మా వరకు వచ్చి ఉంటే మేమే హెచ్చరించే వాళ్ళం కదా. ఆవిడకి ఈరోజు ఈ అవకాశం ఉండేది కాదు కదా. కొన్ని కొన్ని అవకాశాలు ఎదుటి వాళ్ళకి మనమే ఇస్తాం. అలా ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు కదా. ఇక నుంచి ఏ విషయమైనా నువ్వు నాతో షేర్ చేసుకో, లేదా ఇక మీ అన్నయ్య వచ్చాడు కదా తనతో అన్నా చెప్పు. అయినా అద్వైతికి అన్నీ తెలిసే ఉంటాయి కదా, వాడు కూడా చెప్పలేదు అని హర్ష గారు కోపంగా తన వైపు చూస్తారు. అబ్బా, అందరికీ ఇప్పుడు నేను కార్నర్ అయ్యానుగా అని అనుకుంటుండగా నేను అద్వైత్ సారికి కూడా చెప్పలేదు అని అంటుంది భూమి. నువ్వు చెప్పక్కర్లేదు, వాడికి విషయాలు తెలిసిపోతాయి. కానీ వాడు కూడా పరిస్థితి ఇక్కడ దాకా వస్తుందని అనుకొని ఉండడు అని అంటారు శరత్ గారు. కొడుక్కి కోట్లు వచ్చే అమ్మాయి కావాలనుకొని ఆశపడుతుందనుకుంటాలే, అందుకే అంత ఆవేశపడుతూ వచ్చేసింది అని అంటారు వైజయంతి గారు. సరే, ఇంకా కాలేజీకి బయలుదేరండి, ఇవాళ ఎగ్జామ్ ఉంది కదా మీకు అని అంటారు స్రవంతి గారు. టైం దాటిపోయింది కదమ్మా అని అంటుంది ఆద్య. ఏం పర్వాలేదు, నేను చెప్తానులే పదండి అని అంటారు స్రవంతి గారు. పదభూమి అని ఆద్య అనడంతో అక్కడి నుంచి బయటికి వెళ్తుంటే ఒక నిమిషం ఆగండి అని పిలుస్తారు వైజయంతి గారు. ఇప్పటికే టైం అయిపోయింది పెద్దమ్మా, ఇప్పుడు నువ్వు మా టీవీలో యాంకర్ ఓంకార్ అన్నట్టు 1 మినిట్ అని అంటున్నావు ఎందుకు అని అడుగుతుంది ఆద్య నవ్వుతూ. ఇవాళ అమ్మవారికి కుంకుమ పూజ చేయించాం, బొట్టు పెట్టుకుని వెళ్ళండి, ఇద్దరు ఆడపిల్లలు కదా అని ముందుకు వచ్చి ఆద్యకి బొట్టు పెడతారు వైజయంతి గారు. భూమికి కూడా పెట్టబోతుంటే నాకొద్దు అంటూ అక్కడి నుంచి పరుగున బయటికి వెళ్ళిపోతుంది భూమి. ఏమైంది ఈ పిల్లకి, బొట్టు పెట్టించుకోకుండా వెళ్ళిపోయింది అని ఆలోచనలో పడతారు వైజయంతి గారు. బయటికి వెళ్ళి స్కూటీ దగ్గర నిలబడిన భూమి చెవిలో భద్రావతి మాట్లాడిన మాటలు చెవుల్లో మారుమ్రోగిపోతుంటే, జరిగింది కళ్ళ ముందు మెదులుతుంటే చెవులను మూసుకొని కళ్ళు మూసుకొని నో అంటూ మోకాళ్ళ మీద కూర్చుండిపోతుంది. ఆద్య బయటికి వచ్చి ఏమైంది భూమి అని పరుగున వెళ్తుంటే అప్పుడే బయటికి వచ్చిన అద్వైత్, దక్షత్, విజయ్ కూడా ఏమైంది అనుకుంటూ అటువైపు చూస్తారు. ఆద్య రావడంతో తనని తాను కంట్రోల్ చేసుకొని ఏమీ లేదు అంటుంది. కానీ అప్పటికే ఒళ్ళంతా చెమటలు పట్టి ఏడవడానికి రెడీగా ఉన్నట్లుగా ఉంటాయి కళ్ళు. ఏమైంది, ఇంకా ఆవిడ మాటలు ఆలోచిస్తున్నావా? అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోనవసరం లేదు అని అంటుంది ఆద్య. అదేమీ కాదు, వెళ్దామా అని అడుగుతుంది భూమి. నువ్వెందుకు బొట్టు పెట్టించుకుని రాలేదు, డేట్ కూడా కాదు కదా నీకిప్పుడు అని అనుమానంగా అడుగుతుంది ఆద్య.
నాకిష్టం లేదులే పద అని, నువ్వే స్కూటీ డ్రైవ్ చేయి ఈరోజు అని అంటుంది భూమి. సర్లే అని స్కూటీ స్టార్ట్ చేస్తుంటే ఆద్య అని పిలుస్తాడు దక్షత్. హా అన్నయ్య అని వెనక్కి తిరుగుతుంది. ఈ రోజు నుంచి మీరు కారులోనే వెళ్ళండి అని చెబుతాడు దక్షత్. కానీ అన్నయ్య ఎందుకు అని అడుగుతుంది. చెప్పింది చేయండి, అండ్ కాలేజీలో ఏం జరిగినా నువ్వు వెంటనే నాకు చెప్పాలి అని అంటాడు దక్షత్ ఆద్యతో. ఓకే అన్నయ్య అని అనగానే ఇంక బయలుదేరండి అని అంటాడు. ఇద్దరూ వెళ్ళి వాళ్ళ కోసం రెడీగా ఉంచిన కారులో ఎక్కేస్తారు. కారు మిర్రల్లో నుంచి దక్షత్ని మొదటిసారి స్పష్టంగా చూస్తుంది భయం వదిలి భూమి. మీరు అన్న ప్రతి మాట నిజం దక్ష సార్, కానీ కొన్ని కొన్ని చోట్ల మనం ఎంత ధైర్యంగా ఉందామన్నా మనల్ని ఉండనివ్వరు సార్. నన్ను ధైర్యంగా ఉండనివ్వకుండా చేసేశారు సార్. నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో కూడా నాకు తెలియని పరిస్థితిలో ఉన్నాను నేను. నా జీవితం నా చెయ్యి దాటిపోయింది సార్. నా తలరాతని ఆ భద్రావతి రాసేసింది. ఆ తలరాతని చెరిపి దానిని నా చేతుల్లోకి తీసుకోవాలన్న భయం నన్ను ఆపేస్తుంది అని అనుకుంటుంది మనసులో. దక్షత్ మాత్రం ఆలోచనలో పడతాడు భూమి మాటలకి, ప్రవర్తనకి. తన మాటల్లో చాలా లోతు కనిపిస్తుంది. అదేంటనేది స్పష్టంగా తెలియకపోయినా మొత్తానికి భయంకరమైన బాధ అనుభవిస్తుంది అన్నది మాత్రం అర్థమైంది దక్షత్కి. మిగిలిన వాళ్ళందరూ ఇక ఆ టాపిక్ని అక్కడితో వదిలేసి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. నేను కూడా కాలేజీకి వెళ్తున్నా అని అద్వైత్ అనడంతో నీతో మాట్లాడాలి పదరా అని అద్వైత్తో అని దక్షత్ లోపలికి వెళ్ళిపోతాడు. అబ్బా, ఈ ఆకాష్ గాడు నన్ను ఇరికించేశాడుగా అనుకుంటూ సేవ్ మీ బావా అంటూ విజయ్ని కూడా లాక్కొని దక్షత్ రూమ్కి వెళ్తాడు అద్వైత్. లోపలికి వెళ్ళడమే అద్వైత్ గొంతు చుట్టూ చెయ్యి బిగించి, ఏం చూస్తున్నావురా నువ్వు అసలు? వాడన్ని ఫోటోలు తీస్తుంటే కనీసం తెలియలేదా నీకు అని అడుగుతాడు కోపంగా దక్షత్. అబ్బా, నేనేమైనా ఆ కాలేజీలో ఉన్నానా నాకన్నీ తెలియడానికి? గొంతు నొప్పి వస్తుంది వదులన్నా అంటాడు అద్వైత్. కాలేజీలో లేకపోయినా మన ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలకి బయట సేఫ్టీ నువ్వు చూసుకోవాలి కదా. ఇక్కడే ఉండి అది కూడా చూసుకోకపోతే ఇంకెందుకు? ఆ ఫోటోలు ఉండబట్టే కదా ఆవిడ అంత ధైర్యంగా వచ్చేసింది ఇక్కడ వరకు. ఈ రోజుల్లో అలా ఫోటోలు ఎవరు ఉంచుకుంటున్నారు? అన్నీ ఫోన్లోనే బంధించుకుంటుంటే వీడు షో పెట్టుకున్నాడు అని అంటాడు విజయ్. ఫోన్లో కన్నా అలా ఫోటోలు రూపంలోనే ఉంచుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇంకా నయం వాడు మార్ఫింగ్ చేయించుకోలేదు, ఇద్దరు పక్కపక్కన ఉన్నట్లు అంటాడు అద్వైత్. తనతో కూర్చొని సోది మాట్లాడడం కాదు, తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించాలి కదా. ఎప్పుడు కళ్ళు మూసుకొని ఉంటే ఎలా అని అంటాడు దక్షత్ అద్వైత్తో.
నేను కాలేజీలో ఉన్నంత వరకు ఏమీ జరగలేదన్నా. నేను లేకపోవడంతో వీడికి కొమ్ములు వచ్చినట్టున్నాయి. అప్పటికీ ఒకసారి వార్నింగ్ ఇద్దామని అనుకున్నాను. కానీ భూమిలో ధైర్యం రావాలి కదా, తనంతట తాను సమాధానం చెప్పగలగాలి. మరీ పరిస్థితి విషమించితే ఇన్వాల్వ్ అవుదాము అనుకున్నాను. అయినా వాడిని కొట్టకుండా వదిలేసావేంటన్నా అని అడుగుతాడు అద్వైత్. నీ ఫ్రెండ్ ప్రవచనాలు పలుకుతుంది కదా, ఇంక నేనేం కొట్టను అని అంటాడు అసహనంగా కూర్చుంటూ. హహా, భూమి ఆ మాత్రం ధైర్యం చేసిందంటే గ్రేట్ అన్నయ్య. ఏడుస్తూ వెళ్ళిపోతుంది అనుకున్నా, ఆ మాత్రం క్రెడిట్ నీకే దక్కుతుంది. ఇంకో 2-3 సార్లు తనని అలా నీ మాటలతో ముందుకు నెట్టు, అప్పుడు తను కూడా ఒక ఝాన్సీ రాణిలా మారుతుంది అని అంటాడు అద్వైత్. ఆ నల్లత్రాచుకి ధైర్యం లేదనుకుంటున్నావా? చాలా ఉంది. ధైర్యం లేకపోతే ఆ వయసులో ఆ టైంలో తప్పించుకొని బయటికి రాదు. కాకపోతే తన ధైర్యం మొత్తం అక్కడే వదిలేసి వచ్చేసినట్టుంది. అయితే మళ్ళీ ఆ ధైర్యాన్ని మనం తనకి వచ్చేలా చేయాలి, అంతేనా అని అంటాడు అద్వైత్. తనతో ఫ్రీగానే మాట్లాడతావు కదరా, ఎప్పుడు తన ఫ్యామిలీ గురించి అడగలేదా నువ్వు అని అడుగుతాడు దక్షత్. ఇన్నిసార్లు అడిగాను అని తన వెంట్రుకలు పట్టుకొని చెబుతూ, అన్నిసార్లు తను కూడా మాట దాటేసింది అని నీరసంగా అంటాడు అద్వైత్. సరే నువ్వు వెళ్ళు అంటాడు దక్షత్. ఓకే, ఈవినింగ్ కలుస్తాను, బాయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అద్వైత్. ఆలోచిస్తున్న దక్షత్ని చూసి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు విజయ్. ఆ నల్లత్రాచు గతం తెలుసుకోవాలి నేను అని అంటాడు దక్షత్. తను చెప్పడం లేదుగా అని విజయ్ అనగానే, తను చెప్పాల్సిన అవసరం లేదు, మనమే తెలుసుకోవాలి, తెలుసుకునే ప్రయత్నం చేస్తాను అని అంటాడు దక్షత్. నువ్వు అనుకుంటే తెలుసుకోగలవులే, నా వరకు అయితే తన గతం ఏదో కొంచెం తనని ఇబ్బంది పెట్టేదిగానే అనిపిస్తుంది, అందుకే తను చెప్పడానికి కూడా భయపడుతుంది అనుకుంటా అని అంటాడు విజయ్. తనకి తల్లి తండ్రి ఉన్నారు, కానీ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళలేకపోతుంది అంటే తను చాలా భయపడుతుంది తన గతానికి. అదేంటో తెలుసుకోవాలి. తన గతం తనని వెంటాడుతూనే ఉంది ప్రమాదం రూపంలో. ఏదో ఒకరోజు తనకి ప్రమాదమే. తెలుసుకోవాలి, కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని ఆలోచిస్తున్నాను అని అంటాడు దక్షత్. స్కూల్ సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా, ఆ స్కూల్ దగ్గర నుంచి మనం కనిపెట్టడం మొదలు పెడితే అంటాడు విజయ్. మొదలు పెట్టొచ్చు, కానీ మనం తన గురించి తెలుసుకోవడం ప్రయత్నం చేస్తున్నామని తెలిస్తే అవతలి వాళ్ళకి తన ఆచూకీ మనమే తెలియజేసినట్టు అవుతుంది. అప్పుడు తను ఎక్కడుందో వాళ్ళకి తెలుసుకునే అవకాశం సులభం అయిపోతుంది. ఇప్పటి వరకు వాళ్ళకి తెలియలేదు కాబట్టే తన వరకు చేరలేదు. మనం చేసే ఎంక్వైరీ కూడా తన వరకు వాళ్ళు రాకుండా ఉండేలా చేయాలి అంటాడు దక్షత్. అది నిజమే, మరి ఎలా కనుక్కోవడం? చూద్దాం, నేను ఆలోచిస్తాను అని అంటాడు దక్షత్. దక్ష్, నేనొకటి అడగనా అని అంటాడు విజయ్.
ఇప్పుడు నువ్వేమీ అడగొద్దు, ఏం అడగబోతున్నావో కూడా నాకు తెలుసు, అంత ఎక్కువ ఊహించేసుకోకు అని అంటాడు దక్షత్. నీ నుంచి అంత ఊహించుకోవడం కష్టంలే, ఇప్పుడేంటి మన ప్రోగ్రాం అని అడుగుతాడు విజయ్. ఏమీ లేదు, నేను మాత్రం పడుకోవాలి, నువ్వు రాగానే పడుకొని లేచినట్టున్నావుగా, పోయి పని చూసుకో, నేను పడుకుంటాను అని విజయ్ని బయటికి తోసి తలుపేసుకొని బెడ్ మీద వాలుతాడు దక్షత్. ఎగ్జామ్ రాసేశాక ముగ్గురు లంచ్ చేయడానికి క్యాంటీన్ దగ్గరికి వెళ్తారు. బాక్సులు తీసుకొని రాకపోవడంతో నైనికి అప్పటికే ఆద్య విషయం అంతా చెప్పడంతో, అంత చేసిందా ఆవిడ, నా దగ్గర ఒక వీడియో ఉంది, ముందే చెప్తే నేను పంపించేదానిని కదా అని అంటుంది నైని. వీడియో ఉందా, ఏం వీడియో అని అడుగుతుంది ఆద్య. భూమి కూడా ఏం వీడియో అని చూస్తుంది నైని వైపు. ఆ రోజు భూమి ఆకాష్తో మాట్లాడిన మాటలన్నీ నేను వీడియో తీశాను అని మొత్తం చూపిస్తుంది నైని. ఇది దక్షత్ అన్నయ్యకి పంపిద్దాం, అన్నయ్య చూసుకుంటాడు, అయినా కరెక్ట్గా ఆ టైంలో ఆవిడకి ఇది చూపించుంటే ఆవిడ మొహం ఎలా ఉంటుందో చూసేవాళ్ళం, మిస్ అయిపోయా అని అంటూ ఆ వీడియోని దక్షత్కి సెండ్ చేస్తుంది ఆద్య. కథ కొనసాగుతుంది. దక్షత్ ప్రయత్నం మొదలుపెట్టాడు భూమి గతం తెలుసుకోవడానికి. మరి దక్షత్ అందులో సక్సెస్ అవుతాడా? భూమి గతం ఏంటో తెలుసుకోగలుగుతాడా? తెలుసుకోవాలంటే ఫాలో అయిపోండి, లైక్ చేయండి, షేర్ చేయండి యార్. Thanks for watching and listening this video.